హ్యాపీ న్యూ ఇయర్ అక్క Nitin. Happy new year Madhu. మా మళ్ళీ పడుకున్నావా? ఇలా వాళ్ళు కేక్ కట్ చేసే మూడ్లో లేరు పాపం. గేమ్స్ ఇల్లు తర్వాత పెట్టుంటే అయిపోయేది. న్యూ ఇయర్ మొత్తం ఇక్కడే చేసుకుందాంగా అబ్బా, చేస్తున్నాంగా అబ్బా. ఏం కాదులే అబ్బా, ఎక్కడైతే చేసేది. ఎస్ నితిన్, నేను చదివేసరికి దానికి రిప్లై వస్తుందబ్బా. సూపర్ ఫాస్ట్ ఉంది మధు. పాపం మా పోరగాళ్ళు ఇద్దరు అలసిపోయారు, వాళ్ళు కట్ చేసే మూడ్లో కూడా లేరు. అంతేగా. ఏదో వచ్చింది మెసేజ్ పైన, WhatsApp message. Who is this? చూద్దాం. కానీ ట్వెల్వ్ కాలే, అది లెక్కలకు తీసుకోను నేను. ట్వెల్వ్ కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ట్వెల్వ్కి వచ్చిందే లెక్కలకు తీసుకుంటే ఈరోజు. అంతే అంతే, మనసు మనస్ఫూర్తిగా ఆనందం ఎక్కడ ఉంటే మనం అక్కడే, అంతే కదా మళ్ళా. కానీ ఈసారి మా పిల్లలతో జర అంత లేదబ్బా పాపం. వాళ్ళకి ఈరోజు గేమ్స్ పెట్టి రాగానే తినేసి పడుకుర్రు. ఇప్పుడు ఎంత లేపినా లేవట్లేరు. వాట్సాప్ నెంబర్ లేదుగా అబ్బా నేను విష్ చేయడం అంటే. ఇన్స్టా ఉందిగా అబ్బా నీకు. నువ్వు ఏ రోజు నెంబర్ అడగలే, నేను ఏ రోజు నెంబర్ ఇయ్యలే నీకు. నాకు ఎప్పుడైనా ఎవ్రీ ఇయర్ ఒక్కరిది ఉంటుంది. రమేష్ ఐడి వస్తుంది చూసిర్రా, తనది ఉంటుంది ఫస్ట్ విషెస్ ఎవ్రీ ఇయర్ వాడిదే ఉంటుంది నాకు. తర్వాత వాళ్ళ తమ్ముడిది ఉంటుంది. వాడు చెన్నైలో ఉంటాడు, చెన్నైలో ఉండి కూడా ఆ టైంకి ఫోన్ చేస్తాడు. నాకు ఆ టైం ఫోన్ రింగ్ అయిందంటే వాడిదే అని గుర్తింగా. వీళ్ళిద్దరు చెప్తారు. నేనేమో మా చిన్నమ్మకి చెప్పడం కోసం ఆరాటపడతా. మా చిన్నమ్మకి మా సాయికి చెప్పడం కోసం ఫోన్లు చేస్తూ ఉంటా. వాళ్ళు చర్చిలో ఉంటారు, ఫోన్లు లిఫ్ట్ చేయరు. చేసి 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 పడుకుంటా ఇంకా. హ్యాపీ న్యూ ఇయర్ అక్క. నితిన్ నువ్వు పెడదనే ఉండు, టైం కాలేదు ఇంకా. వన్ మినిట్ వన్ మినిట్ ఉందబ్బా. ఈసారి ఎందుకో కొంచెం ఎగ్జైటింగ్ ఉంది, ఎవరు చెప్తారా నాకు అనేసి. ఎవరిది వస్తుంది ఫస్ట్, నేను ఎవరిది చూస్తానా అని ఫస్ట్. మమ్మీ రామ రామ, అందరు పెట్టేసిర్రు అబ్బా. తమ్ముళ్ళు అందరికీ happy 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 new year రా. ఈ సంవత్సరం మీరు అనుకున్నదన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Happy new year, happy new year మాదా, హ్యాపీ న్యూ ఇయర్. మీరందరూ హ్యాపీగా ఉండాలని, అదే అక్కతో ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హ్యాపీ న్యూ ఇయర్ అక్క, కళ్ళకాలం సంతోషంగా ఉండు. Thank you thank you Narasimha. Happy new year అక్క. నువ్వు నీ చూడు చూసినా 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 పడుకున్నావు అనుకున్నారా, మర్చిపోతావు అనుకున్నా. హ్యాపీ న్యూ ఇయర్ అక్క. Nitin happy new year Madhu. కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నా అక్క, నువ్వు సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కజ్జలే కజ్జలే
ఇట్లు మీ తమ్ముడు. Happy new year, happy new year Gangababu. అక్క నేనే చెప్పిన అక్క. లేదు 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 లేదు, నేను ఫస్ట్ చూసిన మెసేజ్ నీది కాదు. నేను చెప్పను, ఎవరిది చూసినా కూడా చెప్పను. సేమ్ టు you అక్క. Nitin happy new year. Sri happy new year, happy new year అందరికి.
కవరి
ఏంటిది మా కవరా?
కట్ చేయి.
తమ్ముడిని లేపో, డాడీని లేపవా, తమ్ముడిని లేపవా?
అవునా బాబ్లు.
లైవ్లో ఉన్న వాళ్ళందరికీ happy new year. Many many wish you happy new year two thousand twenty four most well.